చూడమ్మా, ఇదిగో కూర ఎంత బాగుందో కదా, చూస్తుంటే చక్కగా భలే ఉంది.
ఎందుకు ఇలా చేసుకోవాలనిపించిందమ్మా?
ఒక్కొక్కసారి ఇలా కూడా ట్రై చేయాలమ్మా. ట్రై చేయకపోతే ఎట్లాగా? రోజు ఇంతంత ఉప్పులు, ఇంతంత కారాలు, ఇంతంత మసాలాలు వేసేసుకొని తినేస్తే ఎట్లాగా? మనం ఇలా కూడా తినాలి. అప్పుడు అప్పుడు వారంలో 2 సార్లు ఇలా తినాలి, అర్థమవుతుందా?
ఓకే.
అందుకని నేను ఒక్కోసారి చేసుకొని తింటాను. అది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు చూపిస్తున్నాను మీకు, అర్థమైందా? ఇదిగో ఎలా ఉన్నది టేస్ట్ అన్నది చెప్పిస్తా. చాలా బాగుంది, సూపర్ టేస్ట్, మంచిగా మగ్గింది. ఇంకో చికెన్ పెరుగు అది వేసాను కదమ్మా, టమాటా కొంచెం లైట్ పులుపు ఉంది, చక్కగా కస్తూరి మేతి ఫ్లేవర్, మెయిన్ నెయ్యి.
ఉప్పు ఉందా అందులో?
ఉప్పు ఉంది.
ఎంత?
నేను తినగలిగే అంత.
అంటే మేము అమ్మ తక్కువ వేసింది అనమాట. అయితే అదే అడుగుదామా వద్దా అని ఆలోచిస్తున్నాను. నువ్వు తక్కువ వేసావు కాబట్టి.
ఎందుకు చెప్పలే సాల్ట్ వేసినట్టు?
అండ్ నువ్వు వేసావు కానీ ఎంత వేసావా అని.
దానికి
నువ్వు పక్కాగా తక్కువ వేస్తావు ఈ టైంలోను.
ఉప్పు తక్కువ తినాలి. కూర అయితే అదిరిందండి. ఎవరైనా డైటింగ్ చేయాలనుకున్న వాళ్ళు కంపల్సరీ దీని షార్ట్ ఎలా వండిన ఏంటి ఎలా చెప్పాను ప్రాసెస్ చెప్పాను, వండినప్పుడు చెప్పకపోయినా తప్పకుండా చూడండి. సూపర్ ఉంది టేస్ట్ అయితే.